కౌశిక్‌రెడ్డి అరికపూడి వివాదాన్ని అసలు కాంగ్రెస్ పార్టీ ఎలా చూస్తోంది? దాడులు ప్రతిదాడులపై కాంగ్రెస్ సీనియర్లు ఏమంటున్నారు? అసలు టీపీసీసీ చీఫ్ ఈ ఇష్యూని ఎలా చూస్తున్నారు? ఆ బ్రేకింగ్స్ ని ఇప్పుడు మనం చూద్దాం. కౌశిక్ ఇంటిపై దాడి పార్టీకి సంబంధం లేదు అంటున్నారు కాంగ్రెస్ చీఫ్. దాడులు ప్రతి దాడులు ఎవరు కూడా సమర్థించరు అని చెప్తున్నారు మహేష్ గౌడ్. మరోవైపు దానం నాగేందర్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
పిలవాలి ఎందుకు? పిలిచిన వచ్చిన మనిషి మీద మీరు దౌర్జన్యం చేయాలి ఎందుకు? ఇంట్లో ఉన్న తొట్లు తీసి మీద వేయాలి ఎందుకు? ఇవన్నీ మీరు చేసిన తప్పులు కప్పి పుచ్చుకోవడానికి మళ్ళీ పోయి మీరు అక్కడ కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. మీరు కంప్లైంట్ ఇస్తే ఇవ్వండి, ఉన్న వాస్తవాలు మీడియా చూసింది, సోషల్ మీడియాలో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకో స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు కౌశిక్‌రెడ్డి? ఆంధ్రోడు ఏడుంటావు రా నువ్వు అని చెప్పిండు. ఆంధ్రోడు ఏడుంటావు రా అంటుండు. ఆంధ్రోలో ఓట్లు లేకుండానే నువ్వు గెలిచినావా? ఇది ఒకవేళ ఈ స్టేట్మెంట్ కౌశిక్ రెడ్డిది అయితే ఎంబడే కేసీఆర్ గారు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. మన రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా మనం పనిచేస్తున్నాం. లేదు ఆ పార్టీ యొక్క స్టాండ్ అయితే ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో ఉండొద్దని మీరు ఒకవేళ అనుకుంటే కేసీఆర్ గారే బహిరంగ క్షమాప క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంది తుమ్ బోలో.
మధ్యలో మధ్యలో.